ఆ పని ఆయన పూర్తి చేసుకుని రావాలి. అవునంటారా కాదంటారా? ఒక పిల్లలకి పాల ప్యాకెట్ కొనుక్కురమ్మని కిరాణం షాప్ పంపిస్తే 100 రూపాయలు ఇచ్చారనుకోండి, ఒక 36-37 రూపాయలు పెద్ద హాఫ్ లీటర్ ప్యాకెట్ ఉంటుంది. అవునా? వాడు ఆ షాప్కి వెళ్ళి ఆ 100 రూపాయలు తీసుకుని వెళ్ళి పాల ప్యాకెట్ తీసుకుని వచ్చి ఇంటికి వచ్చిన తర్వాత పాల ప్యాకెట్ ఒకటి చేతిలో పెడితే తల్లి అడుగుతుంది, మిగిలిన చిల్లర ఎక్కడ? అడుగుతుందా అడగదా? పెట్టుకోరా నీకంటే ఎక్కువ అంటదా? ఏమమ్మా అంటదా? లెక్క ఖచ్చితంగా అడుగుతుంది. మనము ఆరాధించే మన దేవుడు కూడా ఒక రోజున లెక్క ఆయన మనల్ని అడుగుతాడు. మనము వినొచ్చు, వినకపోవచ్చు, ప్రార్థించవచ్చు, ప్రార్థించకపోవచ్చు, ఆరాధించవచ్చు, ఆరాధించకపోవచ్చు. కానీ దేవుని సన్నిధిలో లెక్క అనేది ఒకటి ఉంటుందంట. ఏంటంటే ఏముంటుందంటే చెప్పాలి. ఏముంటుంది? లెక్క. దేవునికి మనము లెక్క ఒప్ప చెప్పవలసిన సమయము అతి సమీపముగా ఉంది. కొత్త చెప్పలు గట్టిగా సరే. దేవునికి లెక్క ఒప్ప చెప్పేటువంటి సమయము అతి సమీపముగా ఉంది. లెక్క చెప్పాల్సినటువంటి దినము. వాళ్ళు స్కూల్లో పాపం చదువుకోరేమో కదా, రాత్రి చదువుకుంటున్నారు పిల్లలు పాపం. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి మనుషుడు దేవునికి లెక్క అనేది ఖచ్చితంగా అప్పగించాల్సినటువంటి సమయము ఎంతైనా ఉంది. అది నేడో రేపో ప్రభు మేఘాల మీద నుండి దిగివచ్చి పరిశుద్ధులందరినీ ఆయన తీసుకుని వెళ్ళినప్పుడు ఆఖరి సమయంలో ప్రభు లెక్క అడుగుతాడు. నువ్వు జీవించావు కదా, నీకు దీర్ఘాయువునిచ్చాను, 70 సంవత్సరాలు ఇచ్చాను, 60 సంవత్సరాలు ఇచ్చాను, 50 సంవత్సరాలు ఇచ్చాను, 90 ఏళ్ళు బ్రతికావు, 80 ఏళ్ళు బ్రతికావు, భూమి మీద నువ్వేం చేసావయ్యా అంటే, నా ఇష్టం అండి, నేను తిన్నాను, తాగినాను, తిరిగినాను, అడగడానికి నీవెవరు అంటే ఆయన ఏం చేశాడు తెలుసా? నిన్ను పుట్టించింది నేను రా, నీకు అవయవాలు ఇచ్చింది నేను, నీ తల్లి గర్భంలో నిన్ను పిండముగా ఉన్నప్పుడే రూపురేఖలన్నీ కూడా ఏర్పరిచి తల్లి గర్భంలో నిన్ను ఉద్భవింప చేసిన వాడు నేను. నేను లెక్కలేక ఇంకెవరు లెక్క అడుగుతారు? 100 రూపాయలు డబ్బులు ఇచ్చిన తల్లి ఇచ్చింది తల్లి కాబట్టి లెక్క అడుగుతుంది. జీవితాన్ని ఇచ్చినటువంటి దేవుడు కూడా మనలను లెక్క అడిగేటువంటి దినములు అతి సమీపముగా ఉన్నవి. లెక్క అడిగేటువంటి దినములు అతి సమీపముగా ఉన్నవి కనుక నువ్వు దేవుని సన్నిధిలో భయభక్తులు కలిగి దేవుని యొక్క వాక్యానికి నీవు విధేయుడవు, విధేయురాలివి నీవు అయినప్పుడు నా దేవుడు నిన్ను ఒక ఉన్నతమైన కృపతో నింపుతాడు.
నీవు ఇప్పుడు
కొట్ట చప్పట్లు కొట్టి వేశారు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి కీర్తి కలుగునుగాక. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో మనము దేవునికి లెక్క ఒప్ప చెప్పాలి కనుక బ్రతికినంత కాలము దేవునికి మనము నమ్మకముగా బ్రతకాలి. ఎలా బ్రతకాలి మనము? చెప్పాలి, ఎలా బ్రతకాలి మనము? నమ్మకముగా బ్రతకాలి. నమ్మకత్వము లేకపోతే నీ జీవితంలో నువ్వు ఆశీర్వాదాలు పొందుకోలేవు, దీవెనలు పొందుకోలేవు, ఉన్నతమైన కృపను నీవు పొందుకోలేవు. నమ్మకం అనేది చాలా ప్రాముఖ్యం. ఆయన లెక్క అడుగుతాడు. నమ్మకం అనేది చాలా ప్రాముఖ్యం. ఆ నమ్మకము గనక నీ ఆత్మీయ జీవితంలో నీవు సంపాదించుకోలేకపోతే చాలా పొరపాటు జరుగుతుంది, చాలా ప్రభావాలు వేరే ఉంటాయి. లెక్క ఒప్ప చెప్పాల్సినటువంటి సమయము అతి సమీపంగా ఉంది. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలా, దేవుని వాక్యంలో నుండి నమ్మకత్వముల గురించి కొన్ని నేర్చుకుందాం. మనము ఈ లోకములో జీవించినంత కాలము తీరిపోయిన తర్వాత దేవుని రాజ్యములో ప్రభువుకు లెక్క ఒప్పచెప్పాలి గనుక ఈ లోకములో మనము నమ్మకమైన వారిగా బ్రతుకుదుముగాక, నమ్మకమైన వ్యక్తులుగా జీవించుదుముగాక. నమ్మకము చాలా ప్రాముఖ్యమైంది. నమ్మకము వినాలి. నమ్మకం అనండి, నమ్మకము అందరు చెప్పాలి.
అందరూ చెప్పాలమ్మా, ఏంటిది? నమ్మకము. కొంతమంది అంటా ఉంటారు, ఎవరైనా కానీ నమ్మొచ్చు కానీ వాడి నమ్మకండి, వాడు పొడిబాము లాంటోడు, తాస్పాము లాంటోడు. ఎందుకు? వాడు అపనమ్మకస్తుడు కనుక. నేను మా సంసోనయ్య గారు చర్చిలో ఉన్నాము మొన్న దినమందు. వేరే ఆయన వచ్చాడు, వేరే వ్యక్తి వచ్చాడు. ఆయన వచ్చి కూర్చొని మాట్లాడుతూ మాట్లాడుతూ, పలానా వ్యక్తిని పెళ్లికి పిలుద్దాం అనుకుంటున్నాండి, మా అబ్బాయి పెళ్లికి పిలుద్దాం అనుకుంటున్నాను అని సంసోన గారు మాట్లాడుతూ ఉంటే, ఆ వచ్చిన వ్యక్తి అంటాడు, పాస్టర్ గారు నా హృదయపూర్వకంగా చెప్తున్నాను, నువ్వు ఆ వ్యక్తిని మాత్రం పొరపాటు నమ్మవద్దు అంటాడు. ఎందుకయ్యా? లేదండి, నమ్మకమైన వ్యక్తి కాదు, దేవుని సేవలో నమ్మకమైన వ్యక్తి కాదు, పరిచర్యలో నమ్మకమైన వ్యక్తి కాదు, సంఘములో నమ్మకమైన వ్యక్తి కాదు. ఆ వ్యక్తిని మీరు నమ్మారా, మీరు పొరబడుతున్నారు. అంటే అతని దృష్టిలో ఆ వ్యక్తి నమ్మకము సంపాదించుకోలేదు. ఏం సంపాదించుకోలేదు? ఏం సంపాదించుకోలేదు? బట్ బహుశా అతడు ఏమి చేశాడో మనం ఎరగము, కానీ చెప్తున్నాడు. సహజంగా మీరు కూడా వీని నమ్మాలో నమ్మకూడదు అర్థం కాదురా, మీరు నమ్మాలో నమ్మకూడదు అర్థం కాదు. నమ్ముట నీ వలనైతే నమ్మవానికి సమస్తమును సాధ్యమే అని ఎవరు చెప్తున్నారు? ప్రభు చెప్తున్నాడు. మరి నమ్మాలో నమ్మకూడదా నాకు అర్థమవట్లేదు. కానీ వాక్యంలో నమ్మకమైన వారు ఉన్నారు, నమ్మకంగా జీవించిన వారు ఉన్నారు, నమ్మకముగా ప్రభు సన్నిధికి వెళ్ళిన వారు ఉన్నారు. గొప్ప చప్పట్లు గట్టిగా. బైబిల్ గ్రంథంలో నెహెమ్యా రాసిన గ్రంథము వాక్యంలోనికి వెళ్దాం. నెహెమ్యా రాసిన గ్రంథము 7వ అధ్యాయము 2వ వచనం గమనించాలి. గ్రంథము రాసినటువంటి కాలము క్రీస్తు పూర్వము 430 సంవత్సరాల క్రిందట నెహెమ్యా అనబడిన ప్రవక్త ఈ మాటలు వ్రాసి ఉంచారు.
నా సహోదరుడైన హనానికి కోటకు అధిపతి అయిన హనన్యకు యెరూషలేము పైన అధికారమిచ్చితిని.
హనన్యాకు యెరూషలేము పైన అధికారము ఇచ్చి హనన్య నమ్మకమైన
హనన్య నమ్మకమైన మనుషుడు, అందరికంటే ఎక్కువగా దేవుని ఎదుట, ఎవరి ఎదుట?
అందరికంటే ఎక్కువగా దేవుని ఎదుట భయభక్తులు గల.
ఎవరి ఎదుట? మనుషుల ఎదుట కాదు, దేవుని ఎదుట అందరికంటే భయభక్తులు గలవాడు. గమనించాలి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, హనన్య అను మాటకు యెహోవా కృపగలవాడు. ఎవరంటే ఆ పేరుకి అర్థం ఏంటిది? కొన్ని కొన్ని పేర్లకు అర్థాలు ఉంటాయి, ఉంటాయి ఉండవా? పలకరే, పురుషులు చెప్పాలి, ఉంటాయి ఉండవా? కొన్ని పేర్లకు అర్థాలు ఉంటాయి. కొంతమంది పేర్లు పెట్టుకుంటారు. ఏం పేరమ్మా నీ పేరు అంటే మసమ్మ అంటది. ఏం పేరమ్మా నీ పేరు అంటే తలుపులు అంటది. ఇంకొక ఆమె అంటది వాకిళ్ళు అంటది. అంటే కొంతమంది పేర్లు ఏం పేరు పెట్టుకుంటారో తెలియదు. ఒక ఆయన పేరు పుల్లయ్య, ఆయనకి ఎందుకు పెట్టారో తెలియదు. అంటే మన పెద్దల కాలంలో అర్థవంతము లేని పేర్లు కొన్ని పిలుస్తూ ఉంటారు. కొంతమంది పేరు బజారి, అసలు ఎందుకు పెట్టారు ఆ పేరు? ఇంకొంతమంది పేరు బజరమ్మ, బజారి, అసలు ఎందుకు పెట్టాల్సిన అవసరం ఏముంది తెలియదు. తెలియని యొక్క కాలాల్లో కొన్ని పేర్లకు అర్థాలు తెలియదు. దేవుని వాక్యములో అక్కడ చక్కని మాట, హనన్య అను మాటకు యెహోవా కృపగలవాడు. కూడా చెప్పండి గట్టిగోసారి. నెహెమ్యా ఇతని గురించి మాట్లాడుతున్నాడు. నెహెమ్యా అనబడిన దేవుని సేవకుడు ఇతని గురించి మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు అంటే చక్కని మాట రాయబడిన మాట ఏమిటంటే, హనన్య నమ్మకమైన మనుషుడు, అందరికంటే ఎక్కువగా దేవుని ఎదుట భయభక్తులు గలవాడు. అందరికంటే ఎక్కువగా దేవుని యందు చెప్పాలి, అందరికంటే ఎక్కువగా. యెరూషలేములో చాలా మంది ఉన్నారు, యెరూషలేములో చాలా మంది ఉన్నారు, కానీ అందరికంటే ఎక్కువగా భయభక్తులు కలిగినటువంటి వ్యక్తి అక్కడ నేనుండి పని చేపించినట్లే. ఎందుకంటే వాడు నమ్మకమైన వ్యక్తి, వాడు నమ్మకమైన వ్యక్తి. అందుకని నాకు అక్కడే నేను ఉంటాను. ఆ వ్యక్తి ఉండే చోటే నేను ఉంటే బాగుంటుంది. నమ్మకమైన వ్యక్తి. ఆ వ్యక్తి నేను ఎక్కడికి పంపించినా కానీ జయ జీవితమును పొందుకుంటాడు. ఒక ఉద్యోగ రంగంలో, వ్యాపార రంగంలో దేవుడు నమ్మకత్వాన్ని చూస్తున్నాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక.
అలాగే యజమానులు కూడా నమ్మకత్వాన్ని చూస్తారు. చూస్తారంటారు చూడరా? అమ్మ నా వైపు చూడాలి. చూస్తారా చూడరా? ప్రభు ఖచ్చితంగా నమ్మకమైన వ్యక్తుల కొరకు చూస్తున్నాడు. ఒక వ్యాపారవేత్త కానీ, ఒక ఉద్యోగము చేసేటువంటి ఆ యొక్క వ్యక్తి కానీ, అతని పైనటువంటి యజమానులు లేక పైనటువంటి అధికారులు కానివ్వండి, నమ్మకాన్ని చూస్తారు. ఈ అబ్బాయికి ఏదైనా వర్క్ అప్పగిస్తే నమ్మకముగా చేసుకుని రాగలుగుతాడా? ఈ అమ్మాయికి ఏదైనా ఒక వర్క్ అప్పగిస్తే నమ్మకముగా చేసుకొని రాగలుగుతుందా, రాగలగదా? దేవుడు చూస్తున్నాడు. దేవుడు ఇందాక సేవకులు చెప్పారు, ఏదెను వనములో దేవుడు మంచి చెడునిచ్చేటువంటి వృక్షములు నాటాడు. వీటిని తినచ్చు, తినకపోవచ్చు. అంటే దేవుడు ఆదాము మీద అవ్వ మీద ఎంత నమ్మకం పెట్టి వారికి అంత ఫ్రీడమ్ ఇచ్చాడు. మీరు తినొద్దు, తింటే చస్తారు, ఆజ్ఞ ముందుగానే దేవుడు సెలవిచ్చాడు. అయినను మానవుని యొక్క అవివేకపు యొక్క పని ఏమిటంటే, సైడ్ నుంచి వచ్చేటువంటి వ్యక్తుల యొక్క మాటలు ఎక్కువగా వింటాం. ఇంట్లో వాళ్ళ మాటలు మనం విన్నాం, అర్థమవుతుందా? ఇంట్లో భర్త చెప్పిన మాటలు మనం విన్నాము, భార్య చెప్పిన మాటలు మనం వినము, తల్లిదండ్రులు చెప్పిన మాటలు మనం వినము. సైడ్ నుంచి వస్తాయి కదా కొన్ని మాటలు. ఎక్కడి నుంచి? సాతాను ఎక్కడి నుంచి వచ్చింది? ఎక్కడి నుంచి వచ్చింది? లూసిఫర్ సైడ్ నుంచి వచ్చింది, పక్క నుంచి వచ్చింది. వాడు వచ్చి నిజమా అంటున్నాడు. ఏది నిజమా? అసలు వాడు మాట్లాడేది నిజము కాదు. అర్థమవుతుందా? ఏదైనా వనములో వాడు ఉన్నాడనేది కూడా నిజము కాదు, అబద్ధం. ఒరే నువ్వు ఇక్కడ మూడో వ్యక్తి ఇక్కడ ఉన్నాడనే సంగతి అంత అబద్ధం. ఎందుకంటే నేను, నా భార్య, నా భర్త, నా దేవుడు తప్ప ఇంకో వ్యక్తి లేడు ఇక్కడ. దేవుని స్తోత్రం కలుగునుగాక. అందుకని వారు నమ్మకమును పోగొట్టుకున్నారు కనుక ఏదెను వనములో నుండి వెలివేయబడి ఉన్నారు. ఏదెను వనములో నుండి వారు బయటకు వెలివేయబడి ఉన్నారు. అందుకని నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన దేవుని యొక్క ఆశీర్వాదమును ఏమైంది? పోగొట్టుకున్నారు. శ్రేష్టమైన ఆశీర్వాదమును పోగొట్టుకున్నారు. కారణం ఏమిటంటే నమ్మకత్వమును వారు కోల్పోయారు. కారణం ఏమిటంటే మూడో వ్యక్తి యొక్క స్వరము విన్నారు, వాళ్ళ మాటలు విన్నారు. అందుకని కొంతమంది జీవితాలు, కాపురాలు కూడా మధ్యలో కూలిపోయేది ఎక్కడి నుంచి కూలిపోతాయి అంటే మధ్య వ్యక్తుల యొక్క మాటలు విన్నప్పుడే కుటుంబాలు కూలిపోతాయి, పాడైపోతాయి. నాతో ఎంతో మంది చెప్తూ ఉంటారు, పాస్టర్ గారు పరిస్థితి ఇది ఇలా ఉంది, ఇలా ఉంది.
ఏమి చేయమంటారు? నా భర్త నా మాట వినట్లేదు, ఎవరో నేర్పిస్తున్నారు. మునగలపాడు నుంచి ఒక తల్లి, ఒక సహోదరి ప్రార్థనకు వస్తుంది. మునగపాడు నుంచి ప్రార్థనకు వస్తుంది ఆమె. ఫ్యామిలీ సమస్యలు వాళ్ళకు. ఆమె చెప్పిన మాట ఏమిటంటే, పాస్టర్ గారు, నా భర్త నా మాట వినక ఇంట్లో మా మర్ది మాట వింటున్నాడు, మా ఆడపడుచు మాట వింటున్నాడు, నా మాట వినట్లేదు, నా భర్త నన్ను వదిలేస్తా అంటున్నాడు, నా భర్త మార్పు కొరకు ప్రార్థన చేయండి. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నువ్వు ఏదైనా, ఆమంటది, నేను ఏదైనా తప్పు చేసినట్లయితే నా తల ఇలాగే నరకమనండి పాస్టర్ గారు. లేనిపోని ఆలోచనలు తన మనసులోనికి రానిచ్చుకొని తన జీవితాన్ని పాడు చేసుకుంటున్నాడండి, దయచేసి ప్రార్థన చేయండి అని ఆ తల్లి కోరుకుంటా ఉంది. సమాజంలో కుటుంబాలు, జీవితాలు పాడైపోవడానికి గల కారణం ఏమిటంటే నమ్మకత్వం లేదు. కుటుంబంలో నమ్మకము సంపాదించుకోలేకపోతున్నాం. నమ్మకం అనేది చాలా ప్రాముఖ్యమైంది. కనుక ఆ నమ్మకము నువ్వు సంపాదించుకున్నప్పుడు నీ కుటుంబము ఒక ఉన్నతముగా, సమాధానముగా ఉంటుంది. కొద్ది చప్పట్లు కొట్టి ఒకసారి. కుటుంబంలో మొదటిగా నమ్మకం ఉండాలి. ఇప్పుడు కుటుంబంలో నమ్మకం, భర్త మీద భార్యకు, భార్య మీద భర్తకు నమ్మకం లేకపోయిందనుకోండి, వాళ్ళు సమాధానంగా ఉండగలుగుతారా? ఉండగలుగుతారా? ఎలా ఉండగలుగుతారు? ఒకరు ఏ ముఖము ఇంకొకరు, అర్థమవుతుందా? వాళ్ళు సమాధానం ఉన్నారనుకోండి, కుటుంబం బాగుంటుంది, పిల్లలు బాగుంటారు, కంటి నిండా నిద్ర, కడుపు నిండగా తిండి ఉంటుందా ఉండదా? సమాధానం లేకపోతే ఆమె వంట చేసేదా? చేసిన ఉప్పు కారమో ఏదో ఒకటి ఎక్కువేసి నువ్వు తిననే కూడా చేస్తుంది. ఉన్నారు కొంతమంది, అంటే మీరు మంచోళ్ళేండి, మా ఊర్లో ఉన్నారు, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఉన్నారు కొంతమంది. ఎందుకంటే వాళ్ళ మధ్యలో సమాధానం లేదు కనుక వాళ్ళు ఏం చేస్తున్నారంటే నెమ్మది లేకుండా తిన్న ఆహారము వంట పడట్లేదు. ఈయన గారి కూడా మనశ్శాంతి ఉండదు. ఉద్యోగంలో ఉన్నా, వ్యాపారంలో ఉన్నా, ఏదైనా పని చేసుకుంటున్నా, అబ్బా ఇంటికి వెళ్ళాలంటే మనసు రావట్లేదు, ఇంటికి పోతే ఏమి గొడవ జరుగుతుందా, ఇంటికి పోతే ఏ సమస్య ఉంటుందా, ఇంటికి పోతే వాక్యములో కూడా రాయబడింది, ఇంట్లో గయ్యాలతో కాపురం చేయటం కంటే మిద్దె మీద ఒక మూల కొనుట మేలంట. సామెత గ్రంథకర్త మాట్లాడతాడు.
అంటే ఇంటికి వచ్చిన వాళ్ళ నుండి నువ్వు పొద్దుమోకులు ఆయన మీద నువ్వు ఆడు పోసుకుంటా ఉన్నావు అనుకోండి, ఆయన పరిస్థితి ఆయన ఏం చేస్తాడు? కాలుగాల పిల్లక ఏం చేయాలో అర్థం కాక మిద్దె మీదనే మూల కూర్చొని ఉంటే బాగుండేమో అని తన మనసులో అనుకుంటా. ఎందుకంటే